Hello everyone, welcome back అండి. ఈ రోజు నుండి యూట్యూబ్ ఛానల్లో కూడా గివ్ అవేస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నానండి. జస్ట్ మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడాలండి. కలెక్షన్ గురించి కామెంట్ చేయాలి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. జస్ట్ 100 లైక్స్ 100 కామెంట్స్ అండి. వెయిట్ వెయిట్ వెయిట్, స్క్రోల్ చేయకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి ఫస్ట్. కలెక్షన్స్ బాగున్నాయి కదండి, ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసేయండి. Dharmavaramsarees బల్క్ క్వాంటిటీలో అయితే రీస్టాక్ అయితే చేయించానండి. ఇప్పుడు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అన్ని కలెక్షన్స్ అన్ని కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. లైట్ వెయిట్ శారీస్ అండి. మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాను కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. కాల్స్ అవాయిడ్ చేయాలి. అలాగే కొంతమంది కస్టమర్స్ మేడం ఇది ఫేకా రియలా అని ఇంకా డౌట్స్ వస్తూనే ఉన్నాయండి. సేమ్ శారీ ఇలాగే షైనింగ్గా ఉంటుందా అండి, రియల్గా రియల్ పిక్ పెట్టండి అని కూడా అడుగుతున్నారండి. సేమ్ యాజ్ ఇలాగే వస్తుందండి మీకు. ఇంకా బయట మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. వీడియోలో కొంచెం లైట్గా కనిపించవచ్చు, బట్ రియల్గా చూస్తే మాత్రం చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. మీరు మార్కెట్లో చూస్తే మాత్రం ఈజీగా 2500 3000 అలా కూడా రేంజ్లో ఉందండి. మన పేజ్లో అన్ని హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. హలో ఎవ్రీవన్, welcome back అండి. ఈ Dharmavaramsarees మన పేజ్లో ఎంత వైరల్ అవుతున్న కలెక్షనో మీ అందరికీ తెలిసిందే కదండి. సో ఎవరు కూడా ఈ కలెక్షన్ మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో రీచ్ అవ్వాలి. అలాగే కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ప్రతి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ కూడా సింగిల్ శారీ కూడా నేను హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నానండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఇంకా ఎలాంటి శారీస్ తీసుకురావాలి, మీ సజెషన్స్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు 100 రూపీస్ ఎక్స్ట్రా అండి. 100 ముందే పే చేయాలి. How to order అని కూడా అడుగుతున్నారు కదండి. సింపుల్గా మీకు ఈ స్క్రీన్ షాట్ తీసి, నాకు ఈ స్క్రీన్ షాట్ తీసి 100 రూపీస్ పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టాలి. అలాగే మీ కంప్లీట్ డీటెయిల్స్ పెట్టాలండి. 7 to 10 డేస్లో ప్రోడక్ట్ అయితే రీచ్ అవుతుందండి. ఈ శారీస్ వచ్చేసి 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. హలో ఎవ్రీవన్, welcome back అండి. Dharmavaramsarees అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేయించానండి. మీరు ఇంతలా అడుగుతుంటే నేను తెప్పించకుండా ఉంటానా చెప్పండి. ఒక్కొక్కరు అయితే ఎలా ఎంక్వైరీ చేస్తున్నారండి, చాలా ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ అంత తక్కువ కాబట్టి చాలా ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయండి. ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా రియల్ ప్రోడక్ట్సేనండి. ఇంకా కస్టమర్స్కి డౌట్ వస్తూనే ఉందండి, ఇంత మంచి కలెక్షన్ పెడుతున్నారు, ఇంత తక్కువ ప్రైస్ పెడుతున్నారు, ఇది ట్రస్టెడేనా కాదా అని చాలా క్వెరీస్ అయితే వస్తున్నాయండి డైలీ. చూడండి, ఇవన్నీ కూడా రియల్ ప్రోడక్ట్స్ అండి. ఇందులో రెప్లికా కానీ ఫేక్ కానీ ఇలాంటివి అయితే ఏం లేవండి. డైరెక్ట్ నేనే చూపిస్తున్నాను కాబట్టి మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చండి. మీకు ఇందులో ఏ ప్రోడక్ట్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలండి. ఎందుకంటే చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి, ఫాస్ట్ బుకింగ్ కూడా ఉంటుందండి. ఎవరు కూడా మిస్ అవ్వదండి. ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ కన్ఫామ్గా తీసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేయండి.
ఇది ఇంకొక మోడల్ అండి ధర్మవరం శారీస్లో. ఇది శారీస్ షైనింగ్ కానీ లైట్ వెయిట్ కానీ ఆ శారీస్కి ఈ శారీస్కి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి. అందుకే ఈ శారీస్ 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకసారి చూడండి, మీ క్వాలిటీ కానీ షైనింగ్ ఈ వీడియోలో ఎంత క్లియర్గా తెలుస్తుందో. మేడం మళ్ళీ రియల్ పిక్స్ పెట్టండి అని మాత్రం అడగద్దండి. ఇదే రియల్ వీడియో, రియల్ షూట్, నేనే ఓన్గా షూట్ చేసిందండి. మళ్ళీ ఇంకా మేడం సపరేట్గా పిక్స్ షేర్ చేయండి, ఇప్పుడు రియల్గా ప్రజెంట్ ఫోటో తీసి పెట్టండి అని కూడా అడుగుతున్నారండి. మేడం అలాంటి క్వెరీస్ అయితే చేయకండి. ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చితే నాకు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. అలాగే కలర్స్ అయితే పంపిస్తాం, కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు వీడియో తీసి పెట్టండి అంటే మాత్రం అది ఎక్కడ కూడా పాసిబుల్ కాదండి. ఒకసారి చూడండి క్లియర్గా ఈ శారీస్ ఎంత బాగున్నాయో. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు, కన్ఫామ్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.